నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్. మీరు చూస్తున్నారు జేన్యూస్ ఛానల్. జనం కోసం, జనం పక్షం, ప్రతి క్షణం.
కొండపురం వద్దే వద్దు, కొండపురం వద్దే వద్దు. జై చర్లపల్లి, జై హో చర్లపల్లి, చర్లపల్లి వెంటనే.
జిల్లా కలెక్టర్ గారికి చెర్లపల్లె గ్రామ ప్రజల తరపున స్థానిక ఎమ్మెల్యే ధర్మపురి విప్పు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి ప్రత్యేకంగా మేము మనవి చేయడం ఏమన్నా అంటే, చెర్లపల్లె గ్రామం ఎంపీటీసీ ఇదివరకు గతంలో జగదేపేట ఉండే, ఆ జగదేపేట గ్రామాన్ని వెలుగుంటూరు మండలంలో విలీనం చేయడం జరిగింది. చెర్లపల్లె గ్రామాన్ని ప్రత్యేక ఎంపీటీసీగా ప్రకటించాలని చెప్పి కోరుతూ, మాకు చెర్లపల్లె రెవెన్యూ గ్రామం ఏదంటే గుల్లకోట, మా సపరేట్ రెవెన్యూ లేదు, చాలా ఇబ్బందులు పడుతున్నారు, అవస్థ పడుతున్నారు. కాబట్టి ఆ రెవెన్యూ సరిహద్దు కూడా స్థానిక ఎమ్మెల్యే గారు ఇదివరకు గతంలో మా చెర్లపల్లె ప్రజలు, నాయకులు మీకు విన్నపం చేసిర్రు. ఆ రెవెన్యూ గ్రామాన్ని కూడా సరిహద్దును కూడా ప్రకటింపజేయాలని కోరుతూ, ఇది అయితే తక్షణమే రద్దు చేసి మాకు ప్రత్యేక ఎంపీటీ స్థానాన్ని కేటాయించాలని చెప్పి కోరుతూ, జై చర్లపల్లి.
రెండు టర్ములు కూడా జైనపేటను కలుపుకొని ఎంపీటీ చేయడం జరిగింది. ఈ జైనపేటను కలుపుకొని ఎంపీటీ చేసినప్పటికీ మా చెర్లపల్లి అభివృద్ధి అనేది కుంటుపట్టింది. కావున మా చెర్లపల్లి అభివృద్ధి కావడానికి ప్రత్యేకంగా ఎంపీటీ స్థానాన్ని కేటాయించాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా లేదా రెవెన్యూ గ్రామం అయినటువంటి గుల్లకోట గ్రామం మాకు రెవెన్యూ ఉంది కాబట్టి ఆ రెవెన్యూ కలిపితే 1, 2 ఎంపీటీసీలు అయితే కాబట్టి ఆ రకం కూడా మా చెర్లపల్లి అభివృద్ధికి దోహదపడతా అని మేము జిల్లా కలెక్టర్ గారికి, ఎంపీడీఓ గారికి వినతి చేస్తా ఉన్నాం.
2004 వరకు గుల్లకోట ఎంపీటీసీ పరిధిలోనే చెర్లపల్లె గ్రామం ఉండే. తర్వాత జగదేవపేటను కలుపుకొని 3 టర్ములు జగదేవపేట చెర్లపల్లె ఎంపీటీసీగా ఉండడం జరిగింది. ప్రత్యేక మండలం ఎన్నపల్లిగా ఏర్పడిన తర్వాత జగదేవపేట నుంచి ఇప్పుడు వేరు చేస్తూ కొండపూర్ గ్రామాన్ని కలుపుకొని చెర్లపల్లెను ఎంపీటీసీ పరిధిలోకి తీసుకోవడం జరిగింది. ఇది పూర్తిగా చెర్లపల్లె గ్రామ ప్రజలు దీన్ని వ్యతిరేకించడం జరుగుతుంది. మాకు కిలోమీటర్ దూరంలో ఉండే గుల్లకోటతోని సత్సంబంధాలు ఉన్నాయి. ప్రత్యేకంగా మాకు రెవెన్యూ గ్రామం కూడా గుల్లకోట పరిధిలోకి వస్తే చెర్లపల్లెకు ప్రత్యేకంగా రెవెన్యూ అంటూ లేదు. కాబట్టి ఇప్పుడు ఈ అనాలోచిత నిర్ణయం వల్ల ప్రజలలో చాలా అసంతృప్తి రగలడం జరుగుతుంది. కాబట్టి చెర్లపల్లె గ్రామాన్ని ఖచ్చితంగా గుల్లకోటతో కలుపుకొని 1579 మంది ఓటర్లు చెర్లపల్లె గ్రామంలో ఉన్నారు. దాదాపు గుల్లకోటలో 3500 పైచిలకు ఓటర్లు ఉన్నారు. కాబట్టి గుల్లకోట నుంచి కొంత ఓటర్లను తీసుకొని చెర్లపల్లె గ్రామానికి ప్రత్యేకంగా ఎంపీటీసీ స్థానాన్ని కేటాయించవలసిందిగా గ్రామ ప్రజల పక్షాన మేము ఇక్కడ నిరసన తెలియజేయడం జరుగుతుంది. అధికారులు ఇప్పటికైనా ఆలోచించి తమ నిర్ణయాన్ని పునరాలోచన చేసుకొని ఖచ్చితంగా చెర్లపల్లె గ్రామానికి ప్రత్యేక ఎంపీటీసీ స్థానాన్ని కేటాయించవలసిందిగా గ్రామ ప్రజల తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
కొండపురం వద్దు, కొండపురం వద్దు, కొండపురం వద్దు, చర్లపల్లి ఐక్యత.
మరి చర్లపల్లె గుల్లకోట ఎంపీటీసీ రెండు చేయాలని, చర్లపల్లెని అలా చేసినట్టుంటే గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటిది గుట్టలు కానీ అన్నిటికు మాకు ఉపాధి కూడా దొరికే అవకాశం ఉంటుంది. కాబట్టి కొండపురం కలిపినట్టుంటే మాకు ఉపాధి కూడా కోల్పోతారు, ఉపాధి కూడా ఉండదు. మాకు గుల్లకోట చర్లపల్లె ఎంపీటీసీ చేయాలి.
ఇప్పుడు ప్రకటించినటువంటి ఎంపీటీసీల జాబితాలో ఎండపల్లి మండలంలో 8 ఎంపీటీసీ స్థానాలు ప్రకటించడం జరిగింది. అందులో చర్లపల్లెను కొండపురంతో కలిపి ఎంపీటీసీ స్థానంగా ఏర్పాటు చేస్తూ గెజిట్ ఇవ్వడం జరిగింది. ఇది పూర్తిగా అధికారుల అనాలోచిత నిర్ణయమా, ప్రజాభిప్రాయ సేకరణ లేకుండా వాళ్ళు ప్రకటించడం జరిగింది. మాకు 1579 ఓటర్లు ఉన్నటువంటి గ్రామంలో మాకు 6 కిలోమీటర్ల దూరంలో ఉన్న కొండపురంని కలుపుకొని ఎంపీటీసీ స్థానాన్ని ఏర్పాటు చేయడం వల్ల మాకు కొండాపూర్తోని సత్సంబంధాలు లేవు. కొండాపూరు నాయకులకు కానీ ప్రజలకు కానీ రేపు భవిష్యత్తులో ఎవరు ఎంపీటీసీ అయినా కూడా సత్సంబంధాలు అనేటివి కొనసాగాయి. మాకు కూతవేటు దూరంలో అర్ధ కిలోమీటర్ దూరంలో ఉన్న గుల్లకోట గ్రామాన్ని కలుపుకొని ఎంపీటీసీగా ఏర్పాటు చేసినట్టయితే మాది ఉమ్మడి రెవెన్యూ గ్రామం గుల్లకోట చర్లపల్లి కిందకి వస్తుంది. రెవెన్యూ గ్రామం కాబట్టి మాకు గతం నుంచి కూడా గత 20 సంవత్సరాల నుండి కూడా గుల్లకోటతోని అనేక సత్సంబంధాలు ఉన్నాయి. మాకు రెవెన్యూ విషయంలో కావచ్చు, ఐకేపీ విషయాల, నీళ్లు, చెరువుల విషయంలో, కెనాళ్ల కోసం మేము కలిసి పనిచేసుకుంటున్నాం. కాబట్టి గుల్లకోటని కలుపుకొని గుల్లకోట నుంచి ఒక 500 ఓటర్లను తీసుకున్నట్లయితే చర్లపల్లిని ప్రత్యేక ఎంపీటీసీ స్థానంగా ఏర్పాటు చేయొచ్చు. అట్లా కాని పక్షంలో గుల్లకోట ఎంపీటీసీ 1, 2 కింద చర్లపల్లిని తీసుకొని ఎంపీటీసీ 2గా కూడా ప్రకటించవచ్చు. ఇట్లా ప్రకటించినట్టయితే మాకు చర్లపల్లి గ్రామానికి మేలు జరుగుతుంది. ఖచ్చితంగా కొండాపూర్ నుంచి చర్లపల్లెను తీసేసి గుల్లకోట కలుపుకొని ప్రత్యేక ఎంపీటీసీ స్థానంగా ఏర్పాటు చేయాలన్నది ప్రధాన డిమాండ్. అట్లా కాని పక్షంలో చర్లపల్లిని గుల్లకోటతో కలిపి గుల్లకోట 2గానైనా చేయాల్సిందే. లేని పక్షంలో కొండాపూర్ను ఎంపీటీసీ స్థానంగా ప్రకటిస్తే చర్లపల్లి ప్రజలు ఎవరు కూడా హర్షించరు. భవిష్యత్తులో ఎంపీటీసీ స్థానానికి ఎవరు పోటీ చేసినా కూడా కొండాపూర్ ప్రజలతో మేము సహకరించాం, ఎంపీటీసీని ఆ స్థానాన్ని బహిష్కరిస్తాం మేము.
చర్లపల్లి వెంటనే
ఎంపీటీసీ స్థానంగా ప్రకటించాలి.
చర్లపల్లి ఐక్యత, జై చర్లపల్లి.